హాయ్ అండి, నమస్తే, welcome to cooking content. నేను మీ ప్రసన్న. ఈరోజు వీడియోలో నార్మల్ రైస్తో బిర్యానీ ఎలా చేయాలో నేను చూపిస్తానండి. దీనికోసం నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ అనేది పెద్ద ముక్కలుగా కొట్టించుకోవాలి. అలాగే దీనిలో కొద్దిగా సాల్టు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక పావు టీ స్పూను పసుపు, ఒక స్పూను కారం వేసుకుని మొత్తం కూడా ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుని కుక్కర్ గిన్నెలో వేసుకుని దీన్ని మనము రెండు విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. అంతకన్నా ఎక్కువ ఉడికించుకోకూడదండి. అంతకన్నా ఎక్కువ కనుక ఉడికించినట్లయితే ముక్కలు అనేవి విడిపోతాయి మనం చేసుకునేటప్పుడు. కాబట్టి రెండు విజిల్స్ అయితే సరిపోతుందండి. నేను రెండు విజిల్స్ ఉడికించుకున్నాను. చూసారుగా, కుక్కర్లోనే కాదు మనం వేరే పాత్రలో అయినా సరే ఉడికించుకోవచ్చు. దీన్ని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ కోసం స్టవ్ పైన ఒక మందమైన గిన్నె పెట్టుకున్నాను. దీనిలో ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసుకున్నానండి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, మీడియం సైజు అయితే రెండు ఉల్లిపాయలు సన్నని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము వేయించుకోవాలండి. చూస్తున్నారుగా, ఉల్లిపాయ అనేది మెత్తపడాలి, అలాగే లైట్ బ్రౌన్ కలర్లోకి రావాలి. అలా వచ్చేంత వరకు కూడా మనము వేయించుకోవాలండి. నెక్స్ట్ దీనిలో నేను హోల్ బిర్యానీ మసాలా వేస్తున్నాను. బిర్యానీలోకి మనం ఏ మసాలా అయితే వేస్తామో ఆ మొత్తం కూడా వేస్తున్నాను. మనము ఒక కేజీ నార్మల్ రైస్తో నేను ఇక్కడ బిర్యానీ చేస్తున్నానండి. సో దానికి సరిపడినంత బిర్యానీ మసాలా అనేది వేస్తున్నాను. ఇది ఒకసారి కలుపుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు టమాటాను కూడా పెద్ద ముక్కలుగా కాకుండా అలాగే చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసి కలుపుకోవాలి. సో మొత్తం కూడా కలిసే విధంగా కలుపుకోవాలండి. టమాటాలు కొద్దిగా మనకి మగ్గేంత వరకు మనము వేయించుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి సన్నని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. నెక్స్ట్ నేను ఉడికించుకున్నటువంటి చికెన్ని దానిలో ఉన్నటువంటి వాటర్ని డ్రైన్ అవుట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఈ కర్రీలో వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు టమాటాలు వేయించుకున్నాను కదా, దానిలో ఈ చికెన్ వేసి కలుపుకుంటున్నానండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు దాన్ని వేయించుకోవాలి. సో ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. మనం బయట one twenty rupees one fifty rupees biryani అని కొనుక్కుంటూ ఉంటాం కదా, అది అండి నేను మీకు చేసి చూపించేది. సో దీనిలో ఇంకా నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. మీరు స్పైసీ ఎక్కువ తింటే కనుక ఇంకొక హాఫ్ స్పూన్ అనేది వేసుకోవచ్చు.
So one and half spoon అయితే సరిపోతుందండి. మొత్తం కూడా ఒకసారి కలుపుకున్నాను. దీనిలో ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఆ క్లిప్ నాకు మిస్ అయింది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలి. చూస్తున్నారుగా, దగ్గరగా చూస్తే మనకి ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా. ఇలా బాగా కలుపుకుని రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. మనం వేసుకున్నటువంటి కారము ఇవన్నీ కూడా ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను మీకు ఒక లోటాను చూపిస్తున్నాను. ఇది ఎందుకంటే నేను తీసుకున్న రైస్ మెజర్మెంట్ అండి. నేను కేజీ రైస్ తీసుకున్నాను. ఈ లోటాతో నాకు రెండు లోటాలు అయ్యాయి. సో రెండు లోటాలకి నాలుగు లోటాలు నీళ్లు పోసుకోవాలి. సో ఒకదానికి రెండు పోసుకోవాలండి. ఆల్రెడీ మూడు లోటాలు నేను నార్మల్ వాటర్ పోసాను. ఇంకొక లాస్ట్ లోటాలో చికెన్ ఉడికించుకున్నటువంటి వాటర్ వేసుకున్నానండి. ఎప్పుడైనా సరే మనము ఒక గ్లాస్ అయితే రెండు గ్లాసులు. ఇప్పుడు నేను తీసుకున్న బియ్యం అనేది నాకు నేను తీసుకున్న లోటాతో రెండు అయినాయి కాబట్టి నేను మీకు దాంతో చూపిస్తున్నాను. రెండుకి నాలుగు అవుతాయండి. సో ఇక్కడ నేను వన్ కేజీ రైస్ తీసుకున్నాను. సో దీనిలో తీసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో నేను ఒక పావు టీ స్పూను గరం మసాలా, అలాగే ఒక పావు టీ స్పూను చికెన్ మసాలా వేసి కలుపుకుంటున్నానండి. మీరు ఇంకొంచెం స్పైసీ తింటే నేను ప్లాస్టిక్ స్పూన్తో వేసాను, చిన్న స్పూన్ అండి. ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవచ్చు. మీరు తినే స్పైసీని బట్టి తగ్గించుకోవడము, ఎక్కువ వేసుకోవడము చేసుకోవచ్చండి. ఇలా ఒక ఐదు నిమిషాలు మనం ఉడికించుకున్న తర్వాత చూడండి వాటర్ అనేది బాయిల్ అయింది. కొంతమంది ఇలా నీళ్లు పోసి వండితే స్మెల్ వస్తుందేమో అనుకుంటారు, ఏమీ రాదండి. బయట మనకు హోటల్స్లో చేసే వాళ్ళు అయితే డైరెక్ట్గా వాటర్లో చికెన్ వేస్తారు. కానీ మనము చికెన్ని ఉడికించుకుని వేసుకుంటున్నాం కాబట్టి మనకి ఆ స్మెల్ ఏమీ రాదండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను ఆ రైస్ అనేది వేస్తున్నాను. నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు రైస్ను కడిగి నానబెట్టుకున్నానండి. ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ అనేది మనం నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ రైస్ వేసుకుని మొత్తం కూడా కలుపుకుంటున్నాను. మనకి దానిలో ఉన్నటువంటి మసాలాలు మొత్తం రైస్లో కలిసే విధంగా కలుపుకోవాలి. సో వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూసారుగా రైసు వాటరు చక్కగా బాయిల్ అవుతున్నాయి. మనం వేసినటువంటి ఆ స్పైసెస్ అనేవి చుట్టుపక్కల అంచుకు వస్తాయి కాబట్టి గరిటతో మనం ఒకసారి కలుపుకోవాలి. మిడిల్లోకి వెళ్ళే విధంగా రైస్ని మొత్తం కూడా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే రైస్ అనేది ఈవెన్గా ఉడుకుతుంది. స్పైసెస్ కూడా రైస్ మొత్తానికి కూడా చక్కగా పడతాయి. చాలా బాగుంటుందండి. ఇంట్లో ఎప్పుడు బాస్మతి రైసే కాకుండా ఇలా నార్మల్ రైస్తో కూడా చేసుకు తింటే చాలా బాగుంటుంది. తర్వాత దీనిలో నేను ఒక మూడు స్పూన్లు నెయ్యి కూడా వేసుకున్నాను. మీరు నెయ్యి ఎక్కువగా ఇష్టపడితే ఆయిల్ తగ్గించేసి నెయ్యి వేసుకోవచ్చండి.
చూస్తున్నారుగా ఎంత బాగా ఉడుకుతుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఒక ఐదు నిమిషాల తర్వాత నాకు వాటర్ కంటెంట్ తగ్గిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో నేను కొద్దిగా కొత్తిమీర అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసుకుని మూత పెట్టుకుంటున్నాను. సో ఇలా ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకున్న తర్వాత నాకు రైస్ అనేది రెడీ అయిందండి. మనము స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే తీయకుండా ఒక ఐదు నిమిషాల పాటు మనము వదిలేయాలండి. అప్పుడే మనకి తడి లేకుండా పొడి పొడిగా రైస్ అనేది సెట్ అవుతుంది. చూస్తున్నారుగా ఎంత పొడి పొడిలాడుతూ వస్తుందో. సో బాస్మతి రైస్ మన వీడియోలో చాలా ఉన్నాయండి. ఇప్పుడు నార్మల్ రైస్తో చేస్తున్నాను. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎప్పుడంటే అప్పుడు కావాలన్నప్పుడు బయటికి వెళ్ళి తెచ్చుకునే పని లేకుండా ఇంట్లోనే మంచి స్పైసెస్తో హైజెనిక్గా మంచి బిర్యానీ రెడీ చేసుకోవచ్చండి. ఇంతకీ మీ అందరికీ బిర్యానీ అంటే ఇష్టమేనా? మీలో ఎంతమందికి ఇష్టమో? నాకైతే చాలా ఇష్టమండి. సో ఎక్కువ సార్లు బిర్యానీ చేసుకుని తింటూ ఉంటాము. సో మీరందరూ కూడా ఈ బిర్యానీని ఒక్కసారి ట్రై చేయండి. ఖచ్చితంగా ఒకసారి చేస్తే ఇంకొకసారి మరలా చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. సో దానిలో కాంబినేషను పెరుగు చట్నీ, అలాగే chicken gravy curry, onion lemon ఉంటే సూపర్ బిర్యానీ కదండి. సో ఈ రెండు ఉంటే బిర్యానీ సూపరే. బ్యాచిలర్స్ మీరందరూ ఒకసారి ట్రై చేయండి. నా సబ్స్క్రైబర్స్లో చాలామంది బ్యాచిలర్స్ ఉన్నారండి. సో మీరందరికీ కూడా ఇది ఒక మంచి రెసిపీ అని చెప్తాను. సరే, నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల, మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ అనేవి చాలామందికి రీచ్ అవుతాయండి. ఓకేనండి, బాయ్.